కాకా చూడండి, మనమైతే ఇక్కడ కూర్చున్నాం మన థౌసండ్ పిల్లర్ టెంపుల్.
क्या नहीं होता।
ఈరోజు ఇది నా పార్ట్ టైం జాబ్ అన్నమాట. స్కూల్ నుండి రాగానే ఇది నా పార్ట్ టైం జాబ్. ఇక్కడ హలో కాకా, నమస్తే. ఎట్లా ఉన్నారు? ఇప్పుడు ముచ్చట ఏంటంటే ముచ్చటే కాకా, నేను మీ chota pataka bada dhamaka. కాకా, ఈ గెటప్ ఏందని ఆలోచిస్తున్నారా? కాకా, మనమైతే కుబేరా మూవీ సాంగ్ అనేది రీమేక్ అయితే చేయబోతున్నాం. ఈరోజు మన ఇన్స్టాగ్రామ్లో అయితే నేను పోస్ట్ చేయబోతున్నాను కాకా. అందుకే మనం మన కుబేరా మూవీలో సాంగ్ ఉంటుంది కదా, ఎమోషనల్ సాంగ్, ఆ సాంగ్కి తగ్గట్టు మన డ్రెస్అప్ అయితే మనం చేసేసుకున్నాం. ఇప్పుడైతే మనం హనంకొండకి అయితే వెళ్తున్నాం కాక షూట్ చేయడానికి. ఈరోజు మన డైరెక్టర్ వచ్చేసి my dad and మన కెమెరామ్యాన్ అండ్ మనకు కొరియోగ్రాఫర్ వచ్చేసి ఆమేర్ ప్రిన్స్. ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. So let's go. చూసిలుగా కాక, నేను ఒక స్లిప్పర్స్ అని సెలెక్ట్ చేస్తే వేరే స్లిప్పర్స్ వేపిస్తాను. ఏం చేయాలి కానీ కాక, రీల్స్ చేయాలంటే ఆషామాషి కాదు. మళ్ళీ దాంట్లో ఇంత మంచి కాన్సెప్ట్ రీల్స్ అంటే ఇంకా చాలా అంటే చాలా ఎఫర్ట్ పెట్టాలి. మన ఆమేర్ బాయ్కి అయితే మనం చాలా రోజుల నుండి చెప్తే కొంచెం బిజీ ఉండే. ఫైనలీ మన ఆమేర్ అన్న అయితే ఫ్రీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకు రీల్ అనేది ఈరోజు మనం షూట్ చేయడానికి అయితే వెళ్తున్నాం కాక. అయితే మనం వెళ్ళి లొకేషన్లో కలుద్దాం. చలో. మన ఫుల్ గెటప్ వచ్చేసి ఇది. ఓకే, ఇప్పుడు అయితే మనం వెళ్ళిపోదాం. పైన జారుతుంది, ఇట్లానే ఉండాలి. మీకు ఇంకొకటి చూపించాలి, నా దగ్గర పైసలు లేవు, బెల్ట్ కొనియాలి. మా డాడీ కూడా బెల్ట్ కొనియాలి. చూడండి,
నీ బొందరా, నీ బొంద.
ఇట్లా ఉంటుంది మనతోటి. మొత్తం ప్రొఫెషనల్, దుబాయ్ నుండి వచ్చిన మోడల్ అంటారా బాబు. కాకా, మన ఫేస్ బ్లాక్ ఉండాలని నేనైతే ఇది తీసుకున్నా.
वो लगा ले हाथ, शर्ट को लगा ले पूरा।
ఖాళీ కొనా
हाँ, इधर वो नीचे।
అయిపోయింది. ఇంకేమైనా మేకప్ తక్కువ అయితే చేసుకోవచ్చు. మన డైరెక్టర్ అన్న అడుగుదాం. అంటే మన ఆమీర్ భాయ్కి మొత్తం తెలుసు ఎట్లుండాలో లుక్. చలో వెళ్దాం కాకా. మనమైతే ఫైనల్లీ మన డైరెక్టర్ అండ్ కొరియోగ్రాఫర్ అన్న ఇంటి కాడికి అయితే వచ్చేసినాం.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇదే మన ఆమీర్ అన్న బండి.
హైలైట్ ఉంటుంది ఇది. అమ్మో, కానీ ఘోరంగా బరువు ఉంది. బర్గ్మాన్ జూపిటర్ కొంచెం మంచిగా ఉంటుంది.
కాకా చూసిల్లు కదా, మనమైతే మన ఈ రీల్ అయితే రియలిస్టిక్గా రావాలని నా బట్టలు అయితే చింపుతున్నాం కాక. అరే మనకు నచ్చిన బట్టలైనా సరే మనం మన యాక్టింగ్ మీద ఉన్న ప్యాషన్కి మనం అది చింపినా ఏంది, ఏం చేసినా కూడా పర్వాలేదు. ఎందుకంటే మనకు మంచి అవుట్పుట్ రావాలి, మంచిగా మనం అరే ఇంత మంచిగా చేసిండు ఈ అబ్బాయి, మొత్తం రియలిస్టిక్గా చేసిండని అందరు చెప్పాలి కదా కాక. అందుకే మనమైతే మన బట్టలను మొత్తం మంచిగా మన గెటప్ కూడా ఎట్లా ఉందో మీరు చూసిల్లు కదా.
क्या नहीं होता।
చూడండి, మనమైతే ఇక్కడ కూర్చున్నాం మన థౌసండ్ పిల్లర్ టెంపుల్. ఈరోజు ఇది నా పార్ట్ టైం జాబ్ అన్నమాట. స్కూల్ నుండి రాగానే ఇది నా పార్ట్ టైం జాబ్. ఇక్కడ అయితే నా గ్యాంగ్ కూడా ఉన్నది, వాళ్ళతోనే కూర్చున్నా. ఈరోజు వర్షం పడుతుంది. బిచ్చగాడు అంటే ఇక వర్షం పడని తుఫాన్ రాని ఇట్లానే కూర్చోవాలి డబ్బుల కోసం. నా పార్ట్ టైం జాబ్ అంటారా బాబు.
కాకా మన ఆమేరన్ అయితే చాలా అంటే చాలా కష్టపడి వీడియోస్ అయితే తీస్తున్నారు చూడండి, మంచి అవుట్పుట్ కోసం.
షూటింగ్ మధ్యలో ఆకలైంది మనం అయితే మనం మన హనంకొండలో ఫేమస్ అయిన జై రామ్దేవ్ చాట్ బండార్ అయితే వచ్చేసినాం. మన ఆలు సమోసా చాట్ అయితే చేస్తున్నారు. ఇక్కడికి చాట్ అని వస్తా తినడానికి, చాట్ తింటా, పానీపూరి తింటా, మసాలా పాపడ్ కూడా తినిపోతా. ఒక్క దానికోసం వస్తే రెండు రెండు పనులు అవుతుంది. కాకా ఫైనల్లీ మనం అయితే ఒక్క లొకేషన్ నుండి ఇంకో లొకేషన్కి అయితే వెళ్తున్నాం కాకా. మధ్యలో వాన కూడా పడ్డది, ఏం కాదు కాకా, మనకు యాక్టింగ్ మీద ఉన్న ప్యాషన్ తోటి అయితే మనం ఏదైతే అది అయిందని ఘోరంగా తడిచిపోయినా కాకా. అండ్ ఇప్పుడైతే మనం వెళ్తున్నాం కాకా. 1 మినిట్ వీడియో కోసం ఎంత కష్టపడుతున్నామో మీరు చూసిల్లు కదా కాకా. ఇంకా ఈ 1 మినిట్ రీల్ కోసమే ఇంత కష్టపడుతున్నాం. ఇంకా పెద్ద పెద్ద మూవీస్, సీరియల్స్, దానికైతే ఇంకా ఎక్కువ అంటే ఎక్కువ కష్టపడాల్సింది ఉంటుంది కాకా. నేను చెప్తున్నా కదా, చాలా హార్డ్ వర్క్ చేస్తే మీ అందరికీ మంచి అవుట్పుట్ అయితే మేము చూపించగలుగుతాం. అందుకనే అండ్ ఫైనల్లీ మనమైతే నెక్స్ట్ లొకేషన్కి అయితే దగ్గరలో ఉన్నాం, వెళ్ళిపోదాం. అక్కడ వెళ్ళినాక కలుద్దాం. ఓకే కాకా, మీరు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, మీరు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి మా వీడియోస్ని షేర్ చేసి కామెంట్స్ పెడితే మాకు ఒక వేరే లెవెల్ బూస్ట్ అయితే వస్తుంది కాక. అరే మా ఫాలోవర్స్ ఉన్నారు, వీళ్ళకి ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలి, అలా అయితే మాకు బూస్టింగ్ ఉంటుంది కాక. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నాను కాక. మీ ఫ్యామిలీలో ఒకటిలా నన్ను సపోర్ట్ చేసి మీరందరూ నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే మన నెక్స్ట్ లొకేషన్కి అయితే వచ్చేసినాం. షూట్ అయితే అయిపోయింది. ఫుల్ ఫుల్ వర్షం పడ్డది, మొత్తం తడిసినాం. నా మేకప్ కూడా పోయింది చూడొచ్చు. అండ్ ఫైనల్లీ మనమైతే మన ఇన్స్టాలో బ్రాడ్కాస్ట్ ఛానల్ అయితే ఓపెన్ చేసినాం. మీరందరూ జాయిన్ అవ్వండి. ఇప్పుడైతే నేను స్టోరీ కూడా పెట్టినా. నేను నా వ్లాగ్స్ ఎప్పుడు వస్తాయి అవన్నీ అయితే నేను దీనిలో మెన్షన్ చేస్తా. మీరు అందరూ తప్పకుండా చూడండి, ఓకేనా? ఇప్పుడైతే సూర్యుడు వచ్చేసిండు, రెయిన్బో వస్తుంది. మన ఆమీర్ బాయ్కి అయితే మనం డ్రాప్ చేసి అయితే వద్దాం. So let's go. మొత్తం తడిచిపోయినాం. ఆమీర్ బాయ్ చూడండి, ali lover boy Aamir bye అంటారా బాబు. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తెలుసు కదా, please do like and subscribe to our channel Chota Pataka Bada Dhamaka. Love you all. Bye.